BABA LOCAL టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి.
నమస్తే, నేను Priya. Welcome to Baba local T V. ప్రతి క్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. శ్రీ బీరప్ప కామరతి అక్క మహంకాళి దేవాలయ భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, కడియం శ్రీహరి. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru M L A Beerla Ailaiah Kuruma, station Ghanpur M L A Kadiyam Srihari ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలం నెల్లుట్ల గ్రామంలో శ్రీ బీరప్ప కామరతి అక్క మహంకాళి దేవాలయ భూమి పూజ మహోత్సవ కార్యక్రమంలో కురుమ కుల బాంధవులు మరియు
జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలం నెల్లుట్ల గ్రామంలో శ్రీ బీరప్ప కామారతి అక్క మహంకాళి దేవాలయ భూమి పూజ మహోత్సవ కార్యక్రమంలో కురుమ కుల బాంధవులు మరియు కురుమ కుల ఆడపడుచులు జల్ల కడువలు ఎత్తుకుని ఒగ్గుడోళ్ల చప్పుడులతో నా పీరా నాదనములతో ఊరేగింపుగా గుడి ప్రాంగణానికి చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమ, మాజీ ముఖ్యమంత్రి స్టేషన్ ఘనాపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కురుమ కులస్తులు డోళ్ల చప్పుళ్ల మధ్య ఘన స్వాగతం పలికారు. అనంతరం భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమ మాట్లాడుతూ కురుమ కులస్తులందరూ ఐక్యంగా ఉండాలి అని, నెల్లుట్లలో ఇంత అంగరంగ వైభవోపేతంగా బీరప్ప స్వామి గుడిని నిర్మాణం చేస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. కురుమ కులస్తులు విద్యారంగంలో, రాజకీయ రంగంలో ముందుండాలి అని కోరారు. కురుమ కులస్తులకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా నేను అండగా ఉంటానన్నారు. అనంతరం ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ నమ్మకానికి, విశ్వాసానికి, కష్టపడి పనిచేసే గుణానికి కురుమ కులస్తులు మారుపేరుగా నిలుస్తారని అన్నారు. నెల్లుట్ల గ్రామంలో అత్యంత భక్తి శ్రద్ధలతో బీరప్ప గుడి నిర్మాణానికి భూమి పూజ చేసుకున్న సందర్భంగా కురుమ కులస్తులకు శుభాకాంక్షలు తెలిపారు. కురుమ కులస్తులు విద్యాపరంగా, రాజకీయ పరంగా మరింత ఎదగాల్సిన అవసరం ఉందన్నారు. స్టేషన్ ఘనాపూర్ నియోజకవర్గంలో రాజకీయంగా ఎదగాలి అని, ప్రజలలో ఉంటూ ప్రజలకు సేవ చేయాలి అనే తపన ఉన్నవారికి తప్పకుండా ప్రోత్సహిస్తానని పేర్కొన్నారు. బీరప్ప గుడి పక్కనే కురుమ కులస్తులకు ఇరవై లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఏడాదిలోపు కమ్యూనిటీ హాల్ నిర్మించి మీకు అందిస్తానని హామీ ఇచ్చారు. కురుమ కులస్తులు రాజకీయాలు పక్కన పెట్టి అందరూ ఐకమత్యంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, సమన్వయ కమిటీ సభ్యులు, పీఏసీఎస్ చైర్మన్లు, దేవస్థాన కమిటీ చైర్మన్, పీఏసీఎస్ మరియు ఏఎంసీ డైరెక్టర్లు, గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ నాయకులు, మహిళా విభాగం, సోషల్ మీడియా నాయకులు, కార్యకర్తలు, డోళ్ల బృందాల సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సం- మూడు సంవత్సరంలో అప్పుడు నేను గొర్రెల కురుమలకు గొర్రెల కాపర్ల సంఘం అధ్యక్షుడిగా ఊరు ఉప
శరణార్థి, అదేవిధంగా విలేక మిత్రులకు వీళ్ళందరికీ పేరు పేరున శరణార్థి చెప్పుకుంటూ మన కులదేవుడైన ఈ రోజు భూమి పూజ చేసినందుకు మంచి రోజున మా కడియం శ్రీహరి గారు వచ్చి భూమి పూజ చేసిండు.
మళ్ళీ ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు వస్తున్నారు. సంవత్సరాల తర్వాత మన కులదేవుడైన బీరప్ప అక్కమంకాళి ఈ పండుగ చేయడం మన కుర్మ మన కుర్మలకు కులదేవుడైన ఎంతో గౌరవం మనకు. ఈ కార్యక్రమం చేస్తున్న ఈ నెల్లుట్ల గ్రామ పెద్ద కుర్మ అంజన్న గారికి, గొరిగే సంపద గారికి, ఈ కుల బాంధవులందరికీ ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందుగా మన ఇప్పుడే కడియం శ్రీహరి గారు అన్నారు, మంచి కమిటీ వాళ్ళు కట్టిస్తే ఇరవై లక్షలు.
ఈ రోజు మనం చేసే కార్యక్రమం ఒక కుటుంబానికి సంబంధించిన కార్యక్రమం, ఒక కులానికి సంబంధించిన కార్యక్రమం. దీన్ని మీరందరూ ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కింద చేయొచ్చు పండుగ. ఈ రోజు ఇప్పుడున్న యువత కానీ ఉన్న మహిళలకు కానీ మీరందరూ ఎవరైతున్నారో వాళ్ళ కళ్ళ పండుగగా ఆ బీరప్ప దేవుడు ఆయన మీ కళ్ళ ముంగట పండుగ చేసుకోవాలని మీకు అందరికీ ఊహ వచ్చిండు. ఇచ్చినందుకు మీరు అందరూ ముందు పడి చేయడానికి అందరికీ సహాయం చేయండి, సహకరించండి, వెనకకు లాగకండి, పంచాయతీలు చేయకండి. ఒకరు చేస్తుంటే వాళ్ళు ఏంది, వాళ్ళు వెనక మనం ఏం చేద్దాం, మనం ఇంకేం చేద్దాం, మనం ఇంకేం చేద్దాం అని చూడండి తప్ప నువ్వెంత నేనెంత అని కాళ్ళు గుంజుకొని బీరప్ప దేవుడి పండుగ ఆపకండి. ఇప్పుడే మిత్రులు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే గారు మనకు ఒక ఫంక్షన్ హాల్ లాగా కమిటీ హాల్ ఇస్తా అన్నాడు. దాని ముందా మన గుడి ముందా అన్నాడు. చక్కటి మాట. ఎందుకంటే మనము ముందు పోతామా లేదా అని ఆయనకు భయమై ఫస్ట్ ఆయన ఒక మాట ఇచ్చి మనకు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చిండు. కానీ మనం ఏం చేయాలంటే వాళ్ళు చేసే కమిటీ హాల్ కంటే ముందు మన గుడి కట్టాలి. సేమ్ సంవత్సరం లోపల, సంవత్సరం తిరగక ముందుకే మన బీరప్ప పండుగ నెల్లూరులో గ్రాండ్ గా ఘనంగా చేయాలని చెప్పేసి మీ కులస్తులు కోరుకుంటూ, అదే విధంగా నేను ఈ రోజు నా వంతు సహాయంగా నేను మన బీరప్ప గుడికి యాభై బస్తాల సిమెంట్ ఫౌండేషన్ ఇమ్మీడియట్ చేయడానికి నేనే సాయం చేస్తా, నేనే ఫస్ట్ ఇస్తా, ముందు నిలబడతా.
గ్రామ కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కుల బాంధవులందరికీ పేరు పేరున శరణార్థులు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసారంటే మనకు ప్రత్యేక దైవం బీరప్ప దేవుడు. అది ఎవరిని అడిగినా చెప్పుకునే గొప్ప వరం మనకు. ఆ బీరప్ప దేవుడు మనకెందుకో ఇంకా పూర్తి ఆశీర్వాదం ఇయ్యనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రోగ్రాం చేసుకున్నాము, ఎమ్మెల్యేని పిలిపించగలిగినాం. ఇక్కడికి వచ్చినాక ముందుగా మన పెద్ద గురువు మాట్లాడి కొన్ని డిమాండ్లు పెడితే బాగుండు అనిపించింది నాకు. ఇంతమంది గ్యాదర్ అవడం అంటే మామూలు విషయం కాదు. మన బీరప్ప గుడి సందర్భంగా మన అధ్యక్షుడు మాట్లాడి కొన్ని డిమాండ్లు ఆయన మనం అడగకముందే ఇరవై లక్షలు ఇస్తున్నా అని చెప్పి నేను మన యాభై లక్షలు అడిగితే బాగుండేది. సరే, ఇక ముందు కార్యక్రమాలైనా ఎక్కడ కార్యక్రమం చేసినా మన అవస్థ ఏంది, మనకి ఏం అవసరం ఉంది అనేది మనం మాట్లాడితేనే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లోకల్ వాళ్ళ
నేటి వీరన్న దేవాలయ
నిర్మాణానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కులానికి, నా కుల సోదరులకు నేను సహాయంగా, నేను ఒక కుర్మ ముద్దు బిడ్డగా, ఒక ఎమ్మెల్యేగా నా కులానికి సహాయం చేస్తాననే ఉద్దేశంతో బీర్ల ఐలన్న గారిని వీరికి రావడం చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా ప్రాంతం ఏదైనా, గ్రామం ఏదైనా కూడా కుర్మలకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా మరి కుర్మల పక్షాన నిలబడి కుర్మలకు సహాయ సహకారాలు అందిస్తున్న వ్యక్తి మన బీర్ల ఐలన్న గారు. మీకు విషయం తెలియదు, ఈ రోజు జనగామలో ఆరు మంది కౌన్సిలర్లు నిలబడ్డారు. వాళ్ళ గెలుపుకు పరోక్షంగా బీర్ల ఐలన్న గారు కారణం. ఈ విషయం వారికి కూడా తెలియకపోవచ్చు. జరుగుతున్న లాస్ట్ టైం మున్సిపల్ ఎలక్షన్లలో నా కుర్మ సోదరులు జనగామలో పోటీ చేస్తా ఉన్నారు. వాళ్ళకి ఆర్థికంగా సహాయపడాలనే ఉద్దేశంతో వారు ఆ రోజుల్లో ఇరవై లక్షల రూపాయలు మన కుర్మ సోదరుల గెలుపు కోసము పంపించిన వ్యక్తి మన బీర్ల ఐలన్న గారు. కాబట్టి ప్రాంతం చూడరు, గ్రామం చూడరు, ఎక్కడైతే కుర్మ సోదరులు ఆర్థికంగా వెనుకబడ్డారో కుర్మ సోదరులకు రాజకీయంగా వారిని పైకి తేవాలనే ఒకే ఒక కాంక్షతోటి ఐలన్న గారు.
ఈరోజు నెల్లుట్ల గ్రామంలో అత్యంత వైభవంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో మా కుర్మ కుటుంబ సభ్యులందరూ బీరప్ప దేవుని ఆలయ నిర్మాణం కొరకు భూమి పూజ చేసుకున్న సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో మీ కుటుంబాలలో చక్కగా సంతోషాలతో జీవించాలని, ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. కుర్మ కులస్తులంటే నమ్మకానికి, విశ్వాసానికి, కష్టపడి పనిచేసే విధానానికి మారుపేరు. ఇవాళ కష్టపడి భూములు కొనుక్కున్నారు, కష్టపడి వ్యవసాయాలు చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. ఇప్పుడిప్పుడే పిల్లలను బడికి పంపిస్తున్నారు. ఆర్థికంగా ఎదిగిన తర్వాత మన బిడ్డలను చదివించుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళని విద్యాపరంగా, రాజకీయంగా ప్రోత్సహించవలసిన అవసరం ఉన్నది.
మన తెలంగాణలో ప్రత్యేకించి మన జనగామ, మన లింగాల గణపురము, ఆలేరు, నల్గొండ ఈ ప్రాంతాలలో కుర్మ కుటుంబీకులు ఎక్కువగా ఉన్నారు. పక్కన ఆలేరులో మన వంశస్థుడు, మన కుటుంబానికి, మన కులానికి చెందిన బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే అయ్యారు. ప్రస్తుతం ఒకరే ఎమ్మెల్యే ఉన్నారు. రాబోయే రోజుల్లో కుర్మ కుటుంబం నుంచి, కుర్మ సమాజం నుంచి ముగ్గురు లేదా నలుగురు కనీసం ఎమ్మెల్యేలు కావాలని నేను కోరుకుంటున్నా. ఆ రకంగా అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నా పరిధిలో రాజకీయంగా కుర్మ కులస్తులను ప్రోత్సహించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడైతే రాజకీయంగా పేరుతో ఉన్నారో, ఆర్థికంగా ఉన్నారో, ప్రజల్లో ఉన్నారో వాళ్ళని తప్పకుండా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అప్పుడప్పుడు మాటలలో చెప్తూ ఉంటారు, ఇవాళ డబ్బు ఎక్కడ ఉంది అని అంటే ఆర్బీఐ దగ్గర లేదని చెప్తారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర లేదని చెప్తారు. వాళ్ళకి డబ్బు కావాలంటే వాళ్ళు ముద్రించుకోవాల్సిందే. పోనీ బ్యాంకులలో ఏమన్నా డబ్బులు ఉన్నాయంటే బ్యాంకులలో కూడా లేవంటున్నారు. మరి డబ్బులు ఎక్కడ పోతున్నాయా, ఏమైతున్నాయంటే, అరే నీకు తెలియదురా పిచ్చోడా, డబ్బంతా కుర్మ కులస్తుల నడుము చుట్టే ఉన్నదని అంటాను. నడుముకే మొత్తం కట్టుకుంటారట. ఆ రకంగా మీరు ఆర్థికంగా ఎదగాలని నేను కోరుకుంటున్నా. ఏదో సామెత ఉంది కదా, గొర్రె మంచిగా గడ్డి తిని బలిస్తే గొర్రెకి లాభం అవుతుంది అన్నట్టు. మీరు ఆర్థికంగా ఎంత బాగా ఎదిగితే అంతా ఈ రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగం జరుగుతుంది. ప్రస్తుతము వ్యవసాయాలు భూములు మీ చేతుల్లోనే ఉన్నాయి, వ్యవసాయాలు మీరే చేసుకుంటారు, మీరు కష్టపడి పని చేస్తారు, డబ్బులు మీ చేతిలో ఉన్నాయి. ఇక మీరు చేయవలసినంత ఒకటే, రాజకీయ రంగాన్ని కూడా మీరు గుప్పిట్లో పెట్టుకోవాలి. ఆ రకంగా ప్రయత్నం చేయాలి. తప్పకుండా మీకు అవకాశాలు ఉంటాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు నాకు కలెక్టర్ గారితో ఇంకా రెండు ప్రోగ్రాంలు ఉన్నాయి. నేను ముందే చెప్పాను, ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉండి వెళ్తానని. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఇంత పెద్ద ప్రదేశంలో మీరు చక్కటి బీరప్ప ఆలయం కట్టుకుంటున్న సందర్భంగా మీరు అడగకుండానే బీరప్ప ఆలయం పక్కన కురుమ కులానికి నేను ఒక ఇరవై లక్షల రూపాయలతోని చక్కటి కమ్యూనిటీ హాల్ కట్టిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరికీ మీ కులానికి ఉపయోగపడే విధంగా చిన్న చిన్న సమావేశాలు పెట్టుకునే విధంగా, చిన్న చిన్న పెళ్లిళ్ళు చేసుకునే విధంగా, ఏదైనా ఫంక్షన్లు చేసుకునే విధంగా, బీరప్ప దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు నీడలో కూర్చుకునే విధంగా ఒక ఇరవై లక్షల రూపాయలతో నేను చక్కటి కమ్యూనిటీ హాల్ ఒక సంవత్సరం లోపలనే మీకు కట్టించి ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక నిమిషం, ఇప్పుడు ఇక్కడున్న కుర్మ కులస్తులు నాతో పోటీ పడాలి. మీ ఆలయం ముందైతే, మీ దేవుని గుడి ముందు అవుతుందా, నా కమ్యూనిటీ హాల్ ముందు అవుతుందో చూసుకుందాం. ఇక నా కమ్యూనిటీ హాల్ సంవత్సరంలో కూడా కట్టిద్దాం. దయచేసి దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, రాజకీయాలు ఒకంత పక్కన పెట్టి, రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు రాజకీయాలు ఒకంత పక్కన పెట్టి కుర్మస్తులందరూ ఒక్క మాట మీద ఉంటే మీకు గొప్ప బలం ఉంటది, మీకు గొప్ప శక్తి వస్తుంది. ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి నాయకుడు మీ మాట వింటాడు. తప్పకుండా మీరు అనుకున్న పనులు సాధించడానికి వీలవుతుంది. కాబట్టి ఐకమత్యమే మహాబలం అనే నినాదంతో కుర్మ కులస్తులు ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన నెల్లుట్ల గ్రామ నెల్లూరు, అదేవిధంగా లింగాల ఘనపురం మండల, జనగామ జిల్లా కుర్మ సంఘ పెద్దలందరికీ, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అక్కలు పెద్దగా అవపడుతున్నారు, అందరు చెల్లెళ్ళు అవపడుతున్నారు, బిడ్డలు అవపడుతున్నారు ఎక్కువ. అక్క చెల్లెళ్లకు, మా బిడ్డలకు, మా ఆడపడుచులకు, మా అన్నలకు, తమ్ములకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై కుర్మా, జై కుర్మా.
గారి గుడి నిర్మాణం కోసం భూమి పూజ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ స్థానిక ఎమ్మెల్యే ఇళ్ళకనే వచ్చిపోయిండు శ్రీహరి గారు, నన్ను కూడా రమ్మని పిలిచింది, కానీ ఇక్కడ కొంచెం కార్యక్రమం ఉండడం వల్ల లేట్ జరిగింది. అయినా కుల బాంధవులు పిలిచింది కాబట్టి తప్పకుండా పోవాలని అక్కడ కార్యక్రమం అన్న రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, జిల్లా నాయకులు అన్న రామన్న గారు, అదేవిధంగా సంపత్ గారు, శేఖర్ గారు, కేవైసీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు గొరిగే నరసింహ గారు, కుల బాంధవులు, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, కళా పోషకుడు గెలిపించుకోవడానికి, ఎక్కువ నిలబెట్టడానికి ప్రయత్నాలు చేద్దాం. పార్టీలు ఏదైనా కానీ మన కులం విషయానికి వచ్చేసరికి అందరం కలిసికట్టుగా పోవాలి. నిజంగా కూడా ఈ నెల్లుట్ల గ్రామంలో పెద్ద కడప నూట ఎనభై కుటుంబాలు అంటే ఈ గ్రామంలో, ఈ మండలంలో ఏదైనా మీరు
మీరు ఐక్యత ఉంటే తప్పకుండా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా మీరు గెలిపిస్తారు. మిగతా పార్టీలు కూడా కురుమలకు ఒక అవకాశం ఇస్తారు. కాబట్టి ఒక ఐక్యతతోటి ఎట్లయితే అందరు కలిసికట్టుగా గుడి నిర్మాణం చేసుకుంటారో, రేపు రాజకీయ విషయంలో కానీ మన కురుమల సమస్యల విషయంలో కానీ ఏకతాటిపై రావాలి. ఈ గ్రామంలో ఈ గుడికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం నుంచి కానీ అవసరమైతే నేను కూడా వ్యక్తిగతంగా ఆర్థిక సాయం చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. మీకెప్పుడు వెన్నుదండగా మీ బిడ్డగా మీకు తోడుంటా అని చెప్పి మాటిస్తూ ఇంకా చాలా కార్యక్రమాలని ఏదో ఇట్లా వచ్చేట్లు కొబ్బరికాయ కొట్టాలనుకున్నా ఆ కార్యక్రమాలు కానీ ఒక పండుగ వాతావరణం ఇవాళ బీరప్ప పండుగ చేస్తున్నట్టుగా మా అక్క చెల్లెలందరూ కూడా బోనాలు తీసుకొచ్చి ఆ బీరప్ప స్వామి ఆశీర్వాదంతో అతి త్వరలోనే గుడి నిర్మాణం చేసుకొని అంగరంగ వైభవంగా రాష్ట్ర నలుమూలల మన కురుమ సోదరులను పిలుచుకొని బీరప్ప పండుగ ఘనంగా చేసుకుందాం. మన కుల ఐక్య చాటుదాం. దానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి నెల్లుట్లనే ఒక ఆదర్శంగా కావాలి. మీ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాలు కూడా మేము కూడా ఒకటిగా కులమంతా ఏకమైందని చెప్పి నిరూపించేటట్టుగా ఈ నెల్లుట్ల కురుమ ప్రజలు, కురుమ సోదరులు, కురుమ తల్లులు తల్లులంతా కూడా ఏకమై ఈ గుడిని త్వరగా నిర్మించుకొని ఆ నిర్మాణంలో నా వంతు కృషిగా ఊతాభక్తిగా సాయం చేస్తా అని చెప్పి మాటిస్తూ ఇక్కడ పిలిచిన మా కుల బాంధవులందరూ కూడా మళ్ళొక్కసారి శరణార్థులు తెలియజేస్తున్నా. జై కురుమ, జై కురుమ, జై జై కురుమ. Thank you, thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.